సింగరేణిలో కంపెనీకి వచ్చినటువంటి నికర లాభం పైన కార్మికులకి 33% ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి సమక్షంలో మాట్లాడి ఒప్పించడం జరిగింది. 1999, 2000 సంవత్సరంలో కోయగూడెం ఓపెన్ కాస్ట్ పైన సర్ఫేస్ యంత్రాన్ని పెట్టినప్పుడు ప్రైవేట్ది, ఆనాడు గుర్తింపు సంఘంగా AITC నేను సమ్మె నోటీస్ ఇచ్చి 13 రోజులు సమ్మె చేశాం. చంద్రబాబు నాయుడు చర్చలకు పోతే ఆయన అంటే మీరు గుర్తింపు సంఘం అయి ఉండి సమ్మె చేస్తా ఉన్నారు, కంపెనీకి నష్టాలు వస్తున్నాయి, ఈ నష్టాన్ని మీ కార్మికుల జీతం నుంచి కోస్తానన్నాడు. మా యూనియన్ గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి ఏ చట్ట ప్రకారం నువ్వు కట్ చేస్తావో చూపెట్టమని అడిగి నిలదీసినప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి గారు నేను లాభాలు వచ్చిన కార్మికులకు 10% ఇస్తానని ఒప్పుకున్నాడు. అప్పటి నుంచి కూడా ఆ 10% సంవత్సరం రెండో పర్సెంట్ ఇప్పుడు 33%కి వచ్చింది. భారతదేశంలో మంది కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఏ కార్మిక సంఘాన్ని భారతదేశంలో ఏ ప్రభుత్వ రంగ పరిశ్రమలోనైనా కంపెనీకి లాభం వస్తే అందులో నుంచి కార్మికులకి 1% వాటా ఇచ్చి పెట్టమని ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. సింగరేణిలో మాత్రమే ఆనాడు కేవలం సాధించడం వల్ల ఇది సింగరేణిలో కేఎల్ మహేందర్ మళ్ళీ గెలిచిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఈ లాభాల్లో వాటా ఇవ్వాలి, వాళ్ళ భాగస్వామ్యం కూడా ఉన్నది కంపెనీ లాభాలు రావడంలో అని చెప్పేసి ప్రభుత్వం ఒప్పించి కూడా ఒక 5 చేయడం జరిగింది. ఇది కంపెనీకి వచ్చినటువంటి లాభాలలో 3% 67% నుండి ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికులకు 5,000 కానీ లేదా వాటి వేతనాన్ని కూడా లాభాలు ఇవ్వాలని చెప్పేసి ఒప్పించాం. ఒక్క కార్మికుడు కూడా ఈ వరద బాధితుల కొరకు ఒక్క రూపాయి కూడా ఆయన జీతంలో కట్టు కాదని తెలుస్తా ఉన్నాం. కొన్ని కార్మిక సంఘాలు ఇవాళ చేతుల్లో ఒక కనీసం వరదలు వచ్చిన భూకంపాలు వచ్చినా లేదా వీళ్ళే ఒప్పుకున్నట్టుగా అవాకు సంఘాలు బేల్తా మరి వాళ్ళకు ఉన్నప్పుడు ఇచ్చారు. మరి ఇవాళ ఎందుకు అడుగుతున్నారు? ఇవాళ కార్మికులు రెచ్చ ఆయన కార్మికులు అందరూ అర్థం కూడా మేము ఇవాళ కార్మికుల జీతం నుంచి.
సంఘాలు అడుగుతున్నాయి, 4,700 కోట్ల రూపాయల లాభం వచ్చింది, 2,308 కోట్లకి చూపిస్తున్నారంటున్నారు. మరి 10 సంవత్సరం కూడా 4,000 కోట్ల రూపాయల లాభం వచ్చింది, మరి 220 కోట్లు ఎందుకు ఇచ్చారు అంటే, కంపెనీ ఎప్పుడైనా వచ్చిన స్థూల లాభంలో నుంచి ఇన్వెస్ట్మెంటు బిల్డింగ్కి ఆ డబ్బు ఇంకా 4 చేయొచ్చు చేసుకుంటారు. దాని కొరకు తీసిన తర్వాత మిగిలిన నికర లాభం అంటారు. అదే వీళ్ళకి 99 2000 నుంచి కూడా ఈ పద్ధతిలో ఇస్తారు. ఈ సంవత్సరం కూడా కాకపోతే గతంలో స్థూల లాభం ప్రకటించే వాళ్ళు కాదు. ఇప్పుడు government of India rules లాభాన్ని ప్రకటించాలని ఉంది కాబట్టి ఆ విధంగా ప్రకటించారు. అద్దెలీక వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మీరు చూడండి, ఈ 20 సంవత్సరాల కాలంగా నికర స్థూల కంపెనీ బ్యాలెన్స్ షీట్ తీసుకొని చూడండి, 20 సంవత్సరాలు కూడా ఉంటుంది బ్యాలెన్స్ షీట్ అనేది. కాబట్టి ఇట్లాంటి తప్పుదారి పట్టించేటువంటి వాళ్ళకి కార్మిక సరైన.